Ram Charan game changer movie నుంచి నానా హైరానా అనే పాటను విడుదల చేయనున్నారు. ఈ మేరకు తమన్, శ్రేయా ఘోషల్, కార్తీక్ కలిసి ఈ సాంగ్ గురించి చెప్పిన విషయాలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. శ్రేయా ఘోషల్ హమ్ చేసిన తీరు, పాడిన లిరిక్స్ అన్నీ కూడా అభిమానుల్ని ఆకట్టుకున్నాయి. ఇది melody song of the year అవుతుందని అంతా ఫిక్స్ అయ్యారు. ఇక ఈ రొమాంటిక్ లవ్ మెలోడీ సాంగ్ కు రామ్ చరణ్, ఉపాసనాల క్యూట్ మూమెంట్లను పెట్టి ఎడిట్ చేశారు. నెట్టింట్లో ప్రస్తుతం గేమ్ చేంజర్ థర్డ్ సింగిల్ గురించి చర్చలు జరుగుతున్నాయి. నవంబర్ ఇరవై ఎనిమిదిన పాట రిలీజ్ చేస్తామని గేమ్ చేంజర్ టీం ఇదివరకే చెప్పేసింది. అయితే ఇప్పటికీ ఈ పాట రాలేదు. సాయంత్రం ఈ పాటను రిలీజ్ చేసేలా ఉన్నారు. కానీ ఈ పాట గురించి తమన్, శంకర్, శ్రేయా ఘోషల్, కార్తిక్ చెప్పిన విశేషాలు అందరిలోనూ ఆతృతను పెంచేశాయి. ఈ పాట కోసం ఇండియాలోనే ఫస్ట్ టైం ఇన్ఫ్రా రెడ్ కెమెరాను వాడారట. ఇది సరికొత్త ప్రయోగమని శంకర్ తెలిపారు. ఈ పాట కోసం తాము కొత్త ప్రయోగం చేశామని, సినిమా షూటింగ్ స్టార్ట్ చేయకముందే కెమెరామ్యాన్ తీరుతో ఈ పాట, అందులో వాడే ఇన్ఫ్రా రెడ్ ప్రయోగం గురించి శంకర్ చర్చించారట. ఈ పాట అద్భుతంగా వచ్చిందని, లిరిక్స్, ట్యూన్ బాగా సెట్ అయ్యాయని శంకర్ చెప్పుకొచ్చాడు. ఇక ఈ మెలోడీ సాంగ్ నెట్టింట్లో మారుమోగిపోతుంది. ఎక్కడ చూసినా ఈ సాంగే వినిపిస్తుంది. అయితే ఈ పాటకి రామ్ చరణ్, ఉపాసనాల మధుర క్షణాల్ని జోడించి ఎడిట్ చేశారు అభిమానులు. ఈ వీడియో చివరకు Upasana కంటపడింది. ఆ వీడియోను చూసి Upasana మురిసిపోయింది. ఇంత బాగా ఎడిట్ చేసిన వారికి thanks, మీ ప్రేమకు ధన్యవాదాలని Upasana ట్వీట్ చేసింది.